ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత తొమ్మిదివ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం నుంచి రెండవ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ జ్ఞానము రాజవిద్య రహస్యాలన్నింటిలోనూ పరమ రహస్యమైనది. ఇది పరమ పవిత్రమైన జ్ఞానము. ఇది ఆత్మ యొక్క ప్రత్యక్షానుభూతిని స్పష్టమైన అవగాహన ద్వారా ఇచ్చే కారణంగా ధర్మపూర్ణత్వమై ఉన్నది. ఇది శాశ్వతమైనది, సంతోషంగా నిర్వహింపబడేది. విన్నారు కదండి ఈ slokam యొక్క అర్థం. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.